మొన్నటి వరకు P4 అన్నారు. ఓకే, ఆ P4 కూడా అలాగనేం ఆపేయలేదు, కంటిన్యూ అవుతుంది. ప్రచారం కాస్త తగ్గింది ఎప్పుడైతే ఆంధ్రజ్యోతిలో భారీ స్థాయిలో కథనం వచ్చిందో ఆ తర్వాత. కానీ ప్రారంభించారు అనుకున్నట్టుగానే 19వ తేదీ నుంచి ప్రారంభించేసామని చెప్పారు. ఓకే, మరి P4లో భాగంగా ఎన్ని పేద కుటుంబాలు ధనికులుగా మారుతున్నాయనేది చూడాలి ఇక నెక్స్ట్. అయితే ఈ లోపల ఫ్యామిలీ స్కోర్ అంటూ మళ్ళీ ఒక కొత్త కార్డు తీసుకురాబోతున్నారు. ఫ్యామిలీ స్కోరు, ఫ్యామిలీ కార్డు. ప్రతి ఫ్యామిలీకి ఒక స్కోర్ ఇస్తారట. ఇక నుంచి ఆ స్కోర్ ద్వారా ఆ ఫ్యామిలీ కార్డు వాళ్ళకి డిపెండ్ అయి ఉంటుంది. ఇది తాజాగా మరొక అద్భుతమైన ఆలోచన Chandrababu గారు తీసుకొచ్చిన మరొక కీలక సంస్కరణ. మరి ఇది ఎంతవరకు ఇందులో సక్సెస్ అవుద్ది అనేది చూడాలి. అంటే ఇక్కడ ఒక రకంగా ఈ ఫ్యామిలీ స్కోరు, ఫ్యామిలీ కార్డు ఏదో సిబిల్ స్కోర్ లాగా ఏంటి ఫ్యామిలీ స్కోరు అనేది అందరికీ అర్థం కావట్లేదు. అది స్టార్ట్ అయిన తర్వాత తెలియాలి. దీనికి సంబంధించి కూడా సచివాలయ ఉద్యోగులు ఏమైనా రంగంలోకి దింపుతారేమో. ఆధార్ కార్డు సైజులోనే ఒక ఫ్యామిలీ కార్డు కూడా ఇవ్వబోతున్నారట. రాష్ట్ర సచివాలయంలో ఫ్యామిలీ బెనిఫిట్ మానిటరింగ్ వ్యవస్థకు సంబంధించి ఈ అంశాలను అయితే తెర మీద తీసుకొచ్చారు. ప్రతి కుటుంబానికి ఒక ఫ్యామిలీ స్కోర్ అయితే ఉండాలి అనే ఆలోచన. అంటే ఇప్పుడు బ్యాంకులు ఎలాగైతే ఒక సిబిల్ స్కోర్ అనేవి ఇస్తాయో ప్రతి అకౌంట్ దారుడికి, బ్యాంక్ అకౌంట్ హోల్డర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి, అలాగే ప్రభుత్వం కూడా ఇక నుంచి ప్రతి కుటుంబానికి ఒక ఫ్యామిలీ స్కోర్ అయితే ఇస్తుంది అనమాట. దీనికి ఒక ఫ్యామిలీ కార్డులకు ఒక నెంబర్ కూడా కేటాయిస్తారు. దీనికి ప్రభుత్వం తరపున అమలు చేస్తున్న సంక్షేమ పథకాల సమాచారం మొత్తం అందులో ఉంటుంది. ఏ ఏ పథకాలు అందుతున్నాయి వీళ్ళకి, ఈ వీళ్ళ ఆదాయం ఎంత, వీళ్ళ ఇంట్లో ఎంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు అన్ని. అంతే తప్ప ఈ కార్డులో ఉన్నంత మాత్రాన వాళ్ళకి ఏమి పథకాలు అయితే ఉండవని. కాకపోతే ఒక గుర్తింపు, ఒక సర్వే లాంటిది. ఒక రకంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న కుటుంబాలకు సంబంధించి డాటా అంతా కూడా ఈ ఫ్యామిలీ స్కోర్ అనేది ఇచ్చి, ఒక ఫ్యామిలీ కార్డులు అనేది ఇచ్చి మొత్తం ప్రభుత్వం మన ఇన్ఫర్మేషన్ అంటే ప్రజల యొక్క సమాచారాన్ని పూర్తిగా తమ దగ్గర ఉంచుకునే ప్రయత్నం. అదే నేపథ్యంలో ఈ ఫ్యామిలీ కార్డు చూపించగానే ఆ కుటుంబంలో ఎంతమంది లబ్ధి పొందుతున్నారు ఏంటి అనేది వాళ్ళకు ఒక స్కోర్ ఇస్తారు. అంటే ఇప్పుడు పేదరికం వీళ్ళకి 80%, 90%, 10%, 20% అనేది దాన్ని బట్టి వాళ్ళు నెక్స్ట్ దేనికి అర్హులు దేనికి అనర్హులు అని కూడా నిర్ధారించే ప్రయత్నం మొత్తానికి మొదలవుతుంది. ఇప్పుడే దాన్ని మార్గదర్శకాలు అయితే రూపొందించారు కాబట్టి త్వరలో ఈ ఫ్యామిలీ కార్డు, ఫ్యామిలీ స్కోర్తో ఎంతవరకు రాష్ట్రంలో పేద ప్రజలకి ఈ కార్డులు ఉపయోగపడతాయనేది చూడాలి.